Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాటను, ఆయన మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొంచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? నీవు పొందబోయే శ్రమలకు నీవు భయపడకు. దేవుని యొక్క వాగ్దానం ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉంది. అంతేకాదు, నీవు ఎంతటి శ్రమ గుండా ప్రయాణం చేస్తున్నా, ఎంతటి శోధనని వెంటాడుతున్నా, ప్రతి శ్రమలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు. ఎందుకంటే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. నువ్వెంత శ్రమ పడుతున్నావో దేవుడు నిన్ను అంత ధనవంతులుగా చేయబోతున్నాడు. నువ్వెంత దారిద్రతను అనుభవిస్తున్నావో దేవుడు నిన్ను అంత గొప్పవాడిగా చేస్తాడు. ఎప్పుడంటే, ఇదిగో లోకంలో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ గొప్ప దేవునిని బట్టి, ఆ గొప్ప నామమును బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ధైర్యం ఉంటూ నువ్వు ఒకవేళ శ్రమల గుండా నడుస్తున్నా ఆ శ్రమలలో భయపడకుండా దేవుని తట్టు మాత్రమే చూడగలిగితే దేవుడు నీ శ్రమ అంతా తొలగిస్తాడు, నీ దారిద్రత అంతా తొలగిస్తాడు, నీ వ్యాధులన్నీ తొలగిస్తాడు, నీ ఆర్థిక ఇబ్బందులన్నిటి నుంచి విడిపిస్తాడు. నీ యొక్క శరీర బలహీనతలు బట్టి ఎంతగానో శ్రమ పడుతున్నావేమో, ఎన్నో సంవత్సరాల శ్రమ పడుతున్నావేమో, ఇదిగో నా బలహీనతలను భరించే దేవుడు నా యేసయ్య ఒక్కడే. ఆయన రక్తమే నన్ను శుద్ధి చేస్తుంది, ఆయన రక్తమే నాకు స్వస్థత కలిగిస్తుంది, ఆయన రక్తములోనే నా యొక్క ప్రతి బలహీనతకు విడుదలని ప్రభు సన్నిధిలో భయపడకుండా దేవుని వైపు మాత్రమే శ్వాస ఉంచి ప్రార్థన చేయి. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎదురుకుండా వేడిమగల అగ్నిగుండం ఉంది. వారైనా రాజుకు భయపడలేదు, వారు ఇచ్చిన ఆజ్ఞకు భయపడట్లేదు. వారు దేవునికి మాత్రమే నమస్కరిస్తూ దేవుని మాత్రమే ఆరాధిస్తూ ఉన్నప్పుడు వారి ఎదుటున్న శ్రమ రెట్టింపు రెట్టింపు పెరిగిపోయింది, రెట్టింపు అగ్నిగుండంగా మారిపోయింది. అయినా వారు అంటున్నాడు, తప్పించి రక్షించగలిగిన సమర్థుడు మా దేవుడు. వాళ్ళ శ్రమలో నడుస్తూ అగ్నిగుండంలో పడద్రోయబడుతున్నా సరే ఆ శ్రమకు భయపడకుండా దేవుని వైపు చూస్తున్నారు. కాబట్టి దేవుడు వారిని బబులోను సంస్థానములో వారిని అధిప అధికారులుగా చేశాడు, వారి స్థానములను దేవుడు హెచ్చించాడు. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు పొందబోతున్న శ్రమలు, నీవు నడుస్తున్న శ్రమలు, నీ జీవితంలో ఎదురవుతున్న శ్రమలు, నీ జీవితంలో అనుభవిస్తున్న దారిద్రతను దేవుడు చూస్తున్నాడు, నేను ఎరుగుదును అని మాట్లాడుతున్నాడు, చూస్తున్నాడు. వాటిలో దేవుడు నీకేమిస్తాడంటే నిన్ను ధనవంతుడిగా చేస్తాడు, గొప్పవాడిగా చేస్తాడు, ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు, ఆశీర్వాదానికి వారసుడిగా చేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మిన నీవు ఏ శ్రమలో ఉన్నా దేవుని వైపు చేతులెత్తు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం నీ శ్రమను నీ దరిద్రత నేను చూస్తానంటున్నా ప్రభా. ఇదిగో నీ శ్రమలో నేను నీకు తోడై ఉంటానని మాట్లాడుతున్నావు, భయపడవద్దని మాట్లాడుతున్నావు ప్రభా. ఈ వాగ్దానం వింటున్న వారు ఎన్ని శ్రమలలో అయ్యా వారు నలిగిపోతున్నారు, కృంగిపోతున్నారు, అయ్యా కృషించిపోతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. వారి శ్రమలన్నిటి నుంచి విడిపించి వారి దరిద్రంతా తొలగించి వారిని ధనవంతులుగా, గొప్పవారిగా, ఐశ్వర్యవంతులుగా, ఆశీర్వాదానికి వారసులుగా, నిన్ను మహింపరిచే గొప్ప జన్మగా మీరు ఆశీర్వదించమని ఈ వాగ్దానం, ఈ యొక్క కృపా వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో, అనేక మందికి షేర్ చేస్తున్న వారి జీవితాలు కూడా మీరే నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.